కృష్ణానది వరదల వల్ల నష్టపోయిన డ్వాక్రా మహిళలు ఆందోళన. లంక గ్రామాల్లోని వరదల్లో నష్టపోయిన డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేయాలి, డి రమాదేవి డిమాండ్. భట్టిప్రోలు మండలంలోని రైతు సంఘం, కౌలు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఆధ్వర్యంలో కృష్ణానది వరదల వల్ల నష్టపోయిన ప్రజలను ఆదుకోవాలని కోరుతూ తహసీల్దార్ కార్యాలయం వద్ద సామూహిక రాయబారం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం రాష్ట్ర కార్యదర్శి డి రమాదేవి మాట్లాడుతూ, కృష్ణానది వరదల వల్ల మండలంలోని మహిళలు, రైతులు, వ్యవసాయ కూలీలు బాగా ఇబ్బందులు పడ్డారని, వారిని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు వేములపల్లి వెంకట రామయ్య, చేనేత కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి మురుగుడు సత్యనారాయణ, కౌలు రైతు సంఘం జిల్లా నాయకులు గోళ్ల నాగరాజు, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు పి మనోజ్ కుమార్ మరియు దీపాల సత్యనారాయణ, నాగమల్లేశ్వరరావు, అలాగే పెసర్లంక, పెదలంక, చింతమోటు గ్రామ పంచాయతీ ఓలేరు, పల్లిపాలెం నుండి వందలాది మంది డ్వాక్రా మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రభుత్వానికి, అధికారులకి ఈ నివేదికలకు సంబంధించి మన ఇబ్బందులు, సమస్యల మీద అర్జీలు ఇవ్వాలని చెప్పేసి అనుకున్నాం. ఆ ప్రకారంగా ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి మనకి వరద వచ్చిన దగ్గర నుంచి 1వ తారీఖు వరద వస్తే ఈ ప్రాంతానికి సంబంధించి రమాదేవి గారు ఎప్పుడు ఫోన్ చేస్తామండి, అయ్యో వరదలో ఇబ్బంది పడతా ఉన్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి, వాళ్ళకి ఏమన్నా పునరావాస కేంద్రానికి వచ్చారా రాలేదా, వాళ్ళు ఏం చేస్తారని చెప్పేసి అధికారులతో మాట్లాడుతూ మొత్తం చేస్తా ఉన్నారు. వరద సందర్భంలో కూడా మీ ఏరియా సంబంధించి 1-4 సార్లు పర్యటన చేసిన సందర్భాలు ఉన్నాయి. అందుకని మహిళా సంఘం రాష్ట్ర అదేవిధంగా సిఐటి సంబంధించి ఈ వరద ఏదైతే వచ్చిందో వరద నేపథ్యంలోనే సిఐటియుగా మనకు అంగన్వాడీ సంబంధించి ఎవరైతే ఉన్నారో అంగన్వాడీ టీచర్లు ఆయములు ఉన్నారో సీఎం రిలీఫ్ ఫండ్ కింద వాళ్ళ జీతం నుంచి కూడా దగ్గర దగ్గర ఒక 50 లక్షల రూపాయల దాకా ఇదిగో మాకు తోటి ఎవరైతే ప్రజలు ఉన్నారో ప్రజలు మొత్తం కూడా వరదలు ఇబ్బంది పడతా ఉన్నారు, అంగన్వాడీ టీచర్గా మా వంతు కూడా మేము సాయం చేస్తామని చెప్పేసి అని అందరూ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ముఖ్యమంత్రి గారికి డబ్బులు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అందుకని చెప్పేసి సీఎంకి సంబంధించి రమాదేవి గారు 2 నిమిషాలు మాట్లాడతారు.
ఉపాధి హామీ పనులు కల్పించాలా? లంక గ్రామాల్లో ఇప్పుడు పనులు ఏం లేవు కదా చేయడానికి అన్నారు. లంక గ్రామాలు లేకపోతే లంక గ్రామాలు బయట చేయించండి. కరకట్ట 10 చోట్ల లీకులు ఉన్నాయి. ఈ కరకట్ట కనుక తెగితే రేపల్లంతా మునిగిపోతుంది అనే ఆందోళన మీరు కూడా వినుంటారు. ఆ కరకట్ట లీకుల్ని శుభ్రం చేయండి. అక్కడ కట్ట మీద ఉన్నటువంటి కర్రంతా శుభ్రం చేయించమనండి, కట్టల్ని బాగు చేయించమనండి. లేదు ఇంకే పనులు ఉన్నాయనేటటువంటిది మీరు ఎంపిక చేయండి. జనం చెప్పేది కూడా వినండి. 100 రోజులు పని చూపించాలి చట్టం ప్రకారం. చూపిస్తున్నారా? మీ అందరూ చేశారా 100 రోజుల పని?
మరి 100 రోజులు పని చూపించడానికి ఏమి ఇబ్బంది? చట్టం ప్రకారం చేయాలి కదా. కాబట్టి ఇప్పుడు వరదలు వచ్చినప్పుడైనా ఇప్పుడు పని చూపించండి. ఈ డిమాండ్ని మన కొల్లూరు ఆఫీస్ లో మన వాళ్ళు అడిగారు. అక్కడ ఎండిఓ గారు చెప్పారు వారం రోజుల్లో పని చూపిస్తామని. ఇక్కడ కూడా వారం రోజుల్లో మనందరికీ పని చూపించాలా అనేది ప్రధానంగా మనందరం అడుగుతా ఉన్నాం. రెండవ సమస్య రోజు కౌలు రైతులు, బహుశా మీలో కూడా కొంతమంది కౌలుకు చేసుకుని వేసుకోవడం ద్వారా బయట అధిక అప్పులకి వెళ్లాల్సినటువంటి బాధ నుంచి మనం తప్పించుకోవడానికి వీలుగా చేయాల్సినటువంటి సహాయం. కానీ చాలా చోట్ల కౌలు రైతులకి రుణాలు బ్యాంకుల నుంచి ఇవ్వడంలా. అందువల్ల ఎవరితో నిమిత్తం లేకుండా కౌలుదారుల యొక్క అఫిడవిట్ మీద, అంటే రైతుతో నిమిత్తం లేకుండా ఎలాగైతే డ్వాక్రా గ్రూపులకు రుణాలు ఇస్తున్నారు, అవసరమైతే మద్దతుగా రైతులతో, కౌలు రైతులతో జేఎల్జీ గ్రూపులు ఏర్పాటు చేసి కూడా రుణాలు ఇవ్వాలా అనేది. ఇది కూడా ప్రభుత్వానికి ఇబ్బంది ఏం లేదు, నయా పైసా కూడా ప్రభుత్వం మీద భారం లేదు. కానీ చేయాల్సింది ఏమిటి అంటే అధికారులకు ఆ రకమైన ఉత్తర్వులు ఇవ్వాలా, ఆ రకంగా పనిచేయించేటటువంటి ప్రయత్నం చేయాలా. రేపు విజయవాడలో కూడా కౌలు రైతుల సదస్సు పెడతా ఉన్నారు. మీరు అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా మీ గ్రామాల నుంచి ఒకరు ఇద్దరు వస్తే మీకు కూడా కొన్ని విషయాలు తెలుస్తాయి. మళ్ళీ తిరిగి గ్రామాల్లో ఈ సమస్యల మీద అధికారులను అడగడానికి అవకాశం ఉంటుంది. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి అమ్మాయి రాష్ట్రంలో కోటి మంది డ్వాక్రా మహిళలు ఉన్నారు. కోటి మంది ఒకరు కాదు ఇద్దరు కాదు, 50,000 కోట్ల రూపాయల పైచిలకు డ్వాక్రా మహిళలకు రుణాలు ఇస్తున్నారు. రోజంతా కూర్చోబెడతారు. ఎక్కడ మండల ఆఫీస్ దగ్గర ఒక రోజు కూర్చోబెడుతున్నారు, బ్యాంకు దగ్గర ఒక రోజు కూర్చోబెడుతున్నారు, సాయంత్రం దాకా కూర్చోబెట్టి ఈ రోజు డబ్బులు లేవు రేపు రండి అని చెప్పేసి తిప్పుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇంటికి వచ్చి మాకు అప్పులు ఇస్తున్నారండి, ఈ బ్యాంకుల చుట్టూ తిరగడం కంటే అదే సుఖంగా ఉందండి అంటున్నారు. మీరు ఎవరైనా ఇళ్ల దగ్గర వచ్చి అప్పులు ఇచ్చే వాళ్ళ దగ్గర అప్పులు తీసుకుని ఉన్నారా? ఏమంటున్నారంటే మాకు శుభ్రంగా వచ్చి ఇంటి దగ్గర కావాల్సిన కాగితాలు పూర్తి చేయించుకొని ఇచ్చేస్తున్నారండి. వీళ్ళు ఏమిటండి మీటింగులు అంటారు, మళ్ళీ లోన్ ఇవ్వాలంటే కమిషన్లు అంటారు, కాగితాల ఖర్చు అంటారు, ఇన్సూరెన్స్ అంటారు, లేకపోతే డిపాజిట్ చేసుకుంటున్నారు. నాకు మొన్న ఒక గ్రూప్ వాళ్ళు చెప్పారు, ఆ గ్రూప్ వాళ్ళకి 13 లక్షల రూపాయల లోన్ మంజూరైంది బ్యాంకు ద్వారా. 13 లక్షల లోన్ మంజూరైతే వాళ్ళకి 8 లక్షలే ఇచ్చారు వాళ్ళ చేతికి, వాళ్ళ అకౌంట్ లో. మిగతా 5 లక్షలు ఇవ్వాల. ఏం చెప్పారు అంటే ఆ గ్రూప్ కి మీరు ఒక 4 నెలలు రెగ్యులర్ గా కట్టుకుంటే ఆ తర్వాత ఇస్తాము 5 లక్షలు అని. ఈ 5 లక్షలు అంటే బ్యాంకు మేనేజర్లు ఎలా చేస్తున్నారు అనే దానికి ఇది ఒక ఉదాహరణ. ఇన్సూరెన్స్ కట్టించుకుంటున్నారని చెప్పేసి చెప్తున్నారు, మీ దగ్గర కూడా కట్టించుకుంటున్నారా? ఈ ఇన్సూరెన్స్ కట్టించుకునే దానికి మీకు ఆధారం ఏం లేదు. వాస్తవంగా ఏం జరగాల, మన గ్రూపులో ఎవరైనా చనిపోతే ఆ చనిపోయిన వాళ్ళు అప్పు రద్దు చేసి వాళ్ళకి తిరిగి ఆ కుటుంబానికి అదనంగా డబ్బులు ఇవ్వాలా, ఇది ఇన్సూరెన్స్. కానీ నాకు చాలా చోట్ల చెప్తుంది ఏంటంటే ఇది ఎక్కడ అమలు చేయట్లేదండి, చచ్చిపోయినా కూడా మీరు అప్పు కట్టాల్సిందే అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. ఇది అన్యాయం కదా, ఘోరమైనటువంటి విషయం కదా. వీటి మీద ప్రభుత్వం దృష్టి సారించాలని మేము అడుగుతా ఉన్నాం.
ఇప్పుడు ప్రధానంగా మన ముందుకు వచ్చిన సమస్య ఏమిటి అంటే నెల నెలా మనం బకాయిలు చెల్లించాలి. చెల్లించకపోతే ఏమవుద్ది? సిబిల్ రిపోర్ట్ అని వస్తుంది. ఇప్పుడు వడ్డీల మీద వడ్డీలు పట్టడంతో పాటు మనం బకాయిదారులుగా రికార్డ్ అయిపోద్ది. 5వ తేదీలో మనం కట్టాలనుకోండి, 5వ తేదీ నాటికి కట్టలేదనుకోండి, బకాయిదారులు వీళ్ళు అని చెప్పేసి రికార్డు చూపిస్తుంది. రికార్డు చూపించడం ద్వారా అదనపు లోన్ ఇవ్వదు అని చెప్పేసి ఇటువంటిది వస్తుంది. ఆ రకంగా నష్టం, వడ్డీ మీద వడ్డీ పడడం నష్టం. రెండోది ఇదన్నీ కూడా తీసుకుని అప్పులు కట్టేటప్పటికి మనకు సమయం కూడా పడుతుంది. అందువల్ల ఎక్కువ మంది అడుగుతా ఉన్నది ఏమిటి అంటే ఈ రుణాలు రద్దు చేయమనండి, కనీసం 6 నెలలు కట్టాల్సిన రుణాలనైనా రద్దు చేయమనండి. అవునా అని చెప్పేసి అంటే ప్రభుత్వం కోరుకుంటే తప్ప సాధ్యం కాని పరిస్థితి. వాస్తవానికి ఇప్పుడు నన్ను చాలా మంది అడుగుతున్నారు, విజయవాడలో 25,000 ఇచ్చారు కదా, మాకు కూడా 25,000 ఇవ్వచ్చు కదా అని చెప్పేసి. ఎందుకు ఈ పక్షపాతం? వాళ్ళు పట్టణంలో ఉన్నారు, కాస్త మనకంటే ఒక చోట ఆర్గనైజ్ అయి ఉన్నారు, గట్టిగా మాట్లాడగలిగే శక్తి ఉంది, వీటన్నింటితో వాళ్ళకి ఇచ్చారా? ప్రతి ఇంటికి నష్టపోయిన ప్రతి ఇంటికి 25,000 ఇవ్వచ్చు కదా అనేటటువంటిది కూడా అడుగుతా ఉన్నారు. మీరేమనుకుంటున్నారో నాకు తెలియదు, నాతో మాట్లాడినటువంటి వాళ్ళు మాట్లాడుతా ఉన్నారు. డ్వాక్రాకి సంబంధించి వాస్తవంగా ఈరోజు ప్రధానంగా కౌలు రైతుల సమస్యల మీద, డ్వాక్రా సమస్య మీద, ఉపాధి హామీ సమస్య మీద కూడా మనం ఈ ధర్నాలు పెట్టుకోవాలి అని అనుకున్నాం. ఎందుకని అన్ని ఊళ్ళల్లో మనకి గతంలో ఎంతో కొంత పనులు ఉండేవి, కొన్ని రోజులు బయటకు వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు బయట పనులు లేవు, లంక గ్రామాల్లో కూడా పనులు లేవు. అక్కడికి ఇక్కడికో పనులు దొరికితే దూరం వెళ్ళి వచ్చే వాళ్ళు ఒకరు ఇద్దరు 10 మంది ఉండొచ్చు, కానీ అంతకి అంతమందికి పని దొరుకుతుందా అంటే దొరకడం లేదు. సో ఈ నేపథ్యంలో ఉపాధి పనులు కల్పించాలా అని చెప్పేసి మనం ఎండిఓని ప్రభుత్వమే వడ్డీ కడతానని చెప్పింది. ఇప్పుడు అమలు చేయమని అడుగుతున్నాం మనం. 3 నెలలు గడిచిపోయింది. మరుసటి రోజు నుంచి నువ్వు పెన్షన్లు ఇచ్చావు, సంతోషం. కానీ డ్వాక్రా మహిళలకి మీద ఎందుకు ఇంత చిన్న చూపు? డ్వాక్రా మహిళలకి మీరు ఇచ్చిన హామీ ఏదైతే 10 లక్షల హామీ ఒకటే ఇచ్చారు మీరు. పోయినసారి లాగా రుణాల రద్దు హామీ లేదు. ఈ రుణాల రద్దు హామీ గురించి మనం కూడా డిమాండ్ చేయలేం. 10 లక్షలకి జీరో వడ్డీ ఇస్తానన్నాడు కదా, పోనీ దాన్నైనా అమలు చేస్తాడు. సూపర్ 6 అన్నాడు, ఉచిత ప్రయాణం అన్నాడు, లేకపోతే గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఇంట్లో ఉండేటటువంటి ఆడవాళ్ళకి మహాలక్ష్మి 1500 రూపాయలు ఇస్తామన్నారు. ఇవన్నీ ఈ పథకాలన్నీ అమలు జరగాలని మనం ఆశిస్తున్నాం. కానీ ఇప్పటికిప్పుడు ఈ రోజు మనం ఈ సమస్య నుంచి బయటపడాలా అంటే, మనం బ్యాంకుల్లో అప్పుదారులుగా తేలకుండా ఉండాలా అంటే, వడ్డీ మీద వడ్డీ పడకుండా ఉండాలా అంటే, ప్రభుత్వం ఈ రోజు నుంచే, వరదలు వచ్చినప్పటి నుంచే వాళ్ళు ఈ జీరో వడ్డీ అమలు చేస్తే ఆ వడ్డీ డబ్బులు మనకు పడతాయి. అవునా కాదా? అర్థమైందా? అందువల్ల ప్రభుత్వాన్ని ఈరోజు మనందరము మీ చేతుల్లో మీరిచ్చిన హామీ, మేము కొత్తగా అడుగుతున్న హామీ. మీ మినిట్స్ పుస్తకాలు, మీ యానిమేటర్స్ ఎవరైనా వచ్చారమ్మా ఈ మీటింగ్ కి?
వచ్చారు ఎవరైనా? ఉన్నారా ఎవరైనా ఇక్కడ? రావాలి. వాస్తవానికి యానిమేటర్లు అనేవాళ్ళు డ్వాక్రా గ్రూపులకి సహాయపడేవాళ్ళు, డ్వాక్రా గ్రూపుల మీద పెత్తనం చేసిన వాళ్ళు కాదు. మీరు అర్థం చేసుకోండి.